ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా vemulawada మున్సిపల్ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్ నుంచి బద్దిపోచమ్మ ఆలయం వరకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ అన్వేష్ మాట్లాడుతూ పట్టణంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ మహేష్, మున్సిపల్ కౌన్సిలర్లు, మహిళా సంఘాల సభ్యులు, అధికారులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
నువ్వు వస్తావా?
నీకు హైట్ ఉన్నా కదా.
మనం ఈ 1 ఇయర్లో జరిగిన ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజల్లోకి తీసుకునే విధంగా ఈ ప్రజాపాలన విజయోత్సవాలు అంకురార్పణ చేయడం జరిగింది. దానిలో భాగంగా మన మున్సిపాలిటీ పరిధిలో ఇప్పుడు మనం మొన్న రీసెంట్గా మనం 10 రోజుల క్రితం మనకి సీఎం గారు వచ్చారు. సీఎం గారు వచ్చి మనకి మూలవాగులో డ్రైనేజ్ వాటర్ కలవకుండా 3.8 కోట్లతో డ్రైనేజ్ వాటర్ డైవర్షన్ కోసం మనకి శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మన మూలవాగు బ్రిడ్జ్ దగ్గర నుంచి temple వరకు ఉన్న ఏదైతే రోడ్ వైండింగ్ ప్రాజెక్ట్ ఉందో దానికి 47 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఎస్టీపీ సివేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ మన గుడి చెరువులో ఆల్రెడీ మురుగు వాటర్ కలుస్తుంది, దాన్ని డైవర్ట్ చేయడానికి మన ఎమ్మెల్యే గారి కృషితో మనం 3 కోట్లతో మనం ఆల్రెడీ వర్క్ కూడా శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఈ విధంగా గుడి చెరువుని ఒకప్పుడు ఏదైతే vemulawada ప్రజలు గుడి చెరువుని పవిత్రంగా భావించి స్నానాలు చేసేవాళ్ళు ఆ విధంగా ఇప్పుడు తయారు చేయడానికి అన్ని ప్రణాళికలు రచించారు. ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవతో దాన్ని 3 కోట్లతో చేసి, అదేవిధంగా మూలవాగులో కూడా మూలవాగు జీవనదిగా చేసుకుని దాంట్లో కూడా డ్రైనేజ్ వాటర్ కలవకుండా ఆ నీటిని ఈ నీటిని తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేసి పొలాల్లోకి వదిలే విధంగా మనం దగ్గర దగ్గర అన్నీ కలుపుకొని ఎస్టీపీకి 30 కోట్లు, దీనికి మూలవాగు 3.8, దీనికి 3, మొత్తం కలిపి ఒక 50 కోట్లతో మనం ప్రణాళిక రచించుకోవడం జరిగింది. ఈ విధంగా మన మున్సిపాలిటీలో సీసీ రోడ్లు 20 కోట్లు, టీఎఫ్ఐడిసి నిధులు 20 కోట్లు, అదేవిధంగా ఏదైతే మన పారిశుధ్య కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతున్నాయో అవి నిర్విరామంగా జరుగుతున్నాయి. వాటర్ సప్లై కానీ, డోర్ టు డోర్ కలెక్షన్ కానీ, మన డంప్ యార్డ్ మేనేజ్మెంట్ కానీ అన్నీ కూడా మనం సక్రమంగా చేస్తూ ఈ 1 ఇయర్లో మున్సిపాలిటీని మన vemulawada మున్సిపాలిటీని అన్ని విధాలుగా పురోగతిలో తీసుకువెళ్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం మన మున్సిపాలిటీని రన్ చేయడం జరుగుతుంది. దీన్ని సహకరించిన గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ పాలక వర్గానికి, అదేవిధంగా గౌరవ సిటీ మేడం గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నా. గౌరవ కలెక్టర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న అన్ని పురపాలక సంఘాల్లో కూడా ఈరోజు అర్బన్ డే సందర్భంగా చాలా కార్యక్రమాలు మున్సిపాలిటీస్లో చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో మున్సిపాలిటీలో చాలా అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఆ అభివృద్ధి పనులన్నీ కూడా ప్రజలకు తెలియాలని చెప్పేసి ఒక ఉత్సాహంతో ఒక పండగ వాతావరణం నెలకొల్పాలనే ఒక ఉద్దేశంతో అన్ని మున్సిపాలిటీస్లో కూడా ఈరోజు అర్బన్ డే సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ర్యాలీలతో పాటు అలాగే మెడికల్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే సాయంత్రం అన్ని మున్సిపాలిటీస్లో కూడా ఒక కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేసి అన్ని వర్గాల ప్రజల్ని కూడా అక్కడికి తీసుకొచ్చి ఆ మున్సిపాలిటీలో జరుగుతున్న అభివృద్ధి పనులన్నీ కూడా తెలియజేయాలని చెప్పేసి ఉద్దేశంతో చేపట్టడం జరుగుతోంది. అక్కడ మన మున్సిపల్ వర్కర్స్ని కూడా సన్మానించుకోవడం, ఇలాంటి కార్యక్రమాలు కూడా అక్కడ కల్చరల్ యాక్టివిటీస్లో చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలతో అన్ని మున్సిపాలిటీస్లో ఈ కార్యక్రమాలు జరుగుతున్నందుకు.
ఇవాళ ఈరోజు మేము సంవత్సర కాలంలో ఇలా మన బద్దిపోచమ్మ కానీ 20 కోట్ల రూపాయలు తేవడం జరిగింది. అదేవిధంగా మన temple డెవలప్మెంట్కి సుధా 127 కోట్లు తేవడం జరిగింది. అదేవిధంగా మురికి నీరు చెరువులోకి పోకుండా 3 కోట్లతో ఆ టెండర్ సుధా జరపడం జరిగింది. అదేవిధంగా మొన్న మన సీఎం వచ్చిన రోజు మనకు మళ్ళా 33 కోట్ల రూపాయలు మన బైపాస్, సెకండ్ బైపాస్ నుండి మన జగిత్యాల బస్టాండ్ వరకు మళ్ళీ మురికి నీరు వాగులో కలవకుండా మన వరి పొలాలకు పోవాలని అదొకటి సుధా టెండర్ జరగడం జరిగింది. అదేవిధంగా మన బ్రిడ్జి సుధా 6 కోట్ల 90 లక్షలతో అది సుధా మొన్న జరగడం జరిగింది. ఇదే విధంగా ఇది సంవత్సర కాలంలో ఇలా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 6 గ్యారంటీలు అన్ని చేసుకుంటూ పోతున్నాము. అదేవిధంగా ఇంకా సుధా చేయాలని మా vemulawada లో ఇంకా పనులు చేసి అందరినీ కృషి చేయాలని అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.